హాయ్, హలో, నమస్తే, welcome to S R J crazy family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి రెండవ శనివారం అండి. సప్త శనివారం వ్రతము సెకండ్ వీక్ అనమాట. ఎప్పట్లాగే ఉదయాన్నే లేసేసి ముందైతే ఇల్లు అంతా తుడుచుకొని ముగ్గు అయితే వేసేసానండి. ఇది చిన్న బిట్ అండి, ఒక టూ మినిట్స్ వస్తుంది అంతే. అంటే ఎన్ని వారాలు చేశాను అన్నీ ఉంటుంది కదా అన్నట్లు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది కదా రొటీన్గా పెడతా ఉంటే, అందుకని చిన్న బిట్ అయితే తీసానండి. మీకు మొత్తం అంటే నావి సెవెన్ వీక్స్ అయిపోయిన తర్వాత నేను ఎలా ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అవి మొత్తం చెప్తానండి. చాలా వీడియోసే ఉన్నాయి, కాకపోతే నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా మీకు ఖచ్చితంగా నేను వీడియో అయితే పెడతానండి. ఎందుకంటే సింపుల్గా ఆర్భాటాలు ఏమీ లేకుండా అండి నేనైతే ఇలా చేసుకున్నాను. నాకైతే రెండుసార్లు మంచిగా జరిగింది. ఇదైతే థర్డ్ టైం చేస్తున్నాను అనమాట. సెకండ్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా అండి, ఎంత హ్యాపీ అనిపించిందో అనమాట. చాలా అందంగా ఉన్నాడు కదా వెంకటేశ్వర స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అందరితో పాటు నన్ను కూడా ఎంకరేజ్ చేయండి అండి. చక్కగా ముందు ఇంట్లో పూజ చేసుకున్నట్లండి, ఎందుకంటే అక్కడే పెట్టేసుకున్నాను నేను. మళ్ళీ ఇంకో దగ్గర పెట్టి నాకు ఈశాన్యం వైపు పెట్టుకునే అవకాశం లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది కదండి అది. ఆ వెంకటేశ్వర స్వామి నాకు గిఫ్ట్గా వచ్చిందండి. ఇలా అయితే సెకండ్ వీక్ కంప్లీట్ చేసుకున్నా అండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you, bye bye.